ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు వారాహి అమ్మవారిని తాకు, అమ్మ నీతో ఏదో చెప్పాలంట, నిర్లక్ష్యం చేయకు తల్లి, ఇది నీ మంచి కోసమే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే, సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి అనుకుంటే ఈరోజు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు బాబాగారి యొక్క సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం అనేది మీకు అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది కాబట్టి. దానికంటే ముందు ఈ చిన్న మాట, చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల, గురువుగారు చెప్పిన పరిహారాల వల్ల ఆ సమస్యల నుంచి ఈ రోజున మేము బయటపడి జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఈరోజు నువ్వు కళ్ళు మూసుకొని ఒక్కసారి వారాహి అమ్మవారిని తలుచుకో. అమ్మ నీతో ఏదో చెప్పాలని చెప్పి వచ్చింది. అమ్మని నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే అమ్మ ఏ మాట చెప్పినా కూడా అది నీ మంచి కోసం, నీ భవిష్యత్తుని బాగు చేయడం కోసం. ఒక తల్లి ఎప్పుడైనా కానీ తన బిడ్డల సంతోషాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటుంది. తన బిడ్డల ఆనందాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటుంది. తన బిడ్డలు ఎప్పుడూ కూడా నవ్వుతూ కలకలలాడుతూ ఉండాలి అని చెప్పే కోరుకుంటూ ఉంటుంది. అలా కాకుండా ఏ తల్లి కూడా తన బిడ్డల భవిష్యత్తు నాశనం అవ్వాలి అని చెప్పి కలలో కూడా కోరుకోదు. అయితే ఈరోజు ఈ తల్లి నీతో ఒక మాట చెప్పడానికి వచ్చింది కాబట్టి అమ్మని ఆహ్వానించు. అమ్మని ఒక్కసారి మనసులో తలుచుకో. తల్లి, ఎందుకు ఇంత బాధపడుతున్నావు? ఈరోజు నీతో మాట్లాడడానికి స్వయంగా ఆ వారాహి అమ్మవారిని నేనే నేనే స్వయంగా నీ దగ్గరికి వచ్చాను. బిడ్డ, ఎన్నో కష్టాలతోటి సతమతమైపోతున్నావు అని చెప్పి అర్థమవుతుంది. చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి, చెప్పుకోలేనటువంటి బాధలతోటి ఇబ్బంది పడిపోతున్నావని కూడా అర్థమవుతుంది. బిడ్డ, నీ యొక్క మనసు లోతులలో ఎంతో బాధ అనేది మునిగి ఉంది. ఆ బాధని ఎవ్వరూ కూడా తెలుసుకోవాలని కూడా ప్రయత్నించడం లేదు. ఆ బాధని ఎలా తీర్చాలో, ఎలా తీర్చుకోవాలో కూడా నీకు తెలియడం లేదు. దేవుడు నన్ను పుట్టించింది కేవలం బాధల కోసమేనా? ఈ సమస్యలు నేను ఇంకా ఎంతకాలం పడాలి? నాకంటూ సంతోషంగా ఉండే రోజులు రానే రావా? నేనే తప్పు చేశాను? ఏ జన్మలో నేను ఏం పాపం చేశాను? ఎందుకు నాకు ఇంత శిక్షను పడేశావు అని చెప్పి ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి నిందిస్తూనే ఉన్నావు. బిడ్డా, నిందించడం నీ తప్పేమీ కాదు. ఎందుకంటే ఏ బిడ్డైనా కానీ బాధపడుతున్నప్పుడు ఒక తల్లి స్థానంలో ఉన్న, ఒక తండ్రి స్థానంలో ఉన్న వారిని భగవంతుణ్ణి నిందించడం వల్ల భగవంతుడు నీ మీద ఎటువంటి కోపాన్ని చూపించడు. ఎందుకంటే తను పడుతున్న బాధలకి తన కడుపులో నుంచి వస్తున్న మాటలే ఇవి అని చెప్పి అర్థం చేసుకుంటారే తప్ప నిన్ను ఏ రోజు కూడా శిక్షించాలని చెప్పి ఆ మాటలకు తగిన శాస్త్రి నీకు చెప్పాలి అని చెప్పి ఏ భగవంతుడు కూడా అనుకోడు. బిడ్డా, కనుకనే ఈరోజు నీతో మనసు విప్పి మాట్లాడాలి అని చెప్పి వచ్చాను. కాసేపు కూర్చో, ఒక్కసారి నాతో నువ్వు ఈ మాట చెప్పి చూడు. అంటే నీ యొక్క బాధలు, నీ యొక్క కష్టాలు, నీ యొక్క దుఃఖాలు, నీ యొక్క నష్టాలు ఏది జరిగితే నీ యొక్క బాధ పూర్తిగా వెళ్ళిపోతుంది, ఏ మార్పు నీ జీవితంలో చోటు చేసుకోవాలి, ఏ కోరిక తీరితే నువ్వు ఆనందంగా ఉంటావు, ఏ కోరికలు గట్టెక్కితే నీ జీవితం అంతా కూడా సుఖంగా సంతోషంగా నువ్వు జీవించగలుగుతావు, ఇవన్నీ కూడా నాతో ఒక్కసారి చెప్పు. నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వస్తాను తల్లి. బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్నవి ఈ జన్మలో చేసిన పాప పుణ్యాలు కాదు తల్లి. పోయిన జన్మలో చేసిన కొన్ని పాపాల యొక్క కర్మ ఫలితాన్ని ఈ జన్మలో నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. అయితే ఈ యొక్క పాపాల యొక్క కర్మ ఫలితం ఏదైతే ఉంటుందో, ఈ కర్మ ఫలితం నువ్వు ఎంతకాలం అనుభవించాలి అని చెప్పి రాసిపెట్టి ఉంటుందో అంతకాలం ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. దీన్ని తప్పించడం నా తరం కాదు కదా, నీ యొక్క తలరాతను రాసిన బ్రహ్మతరం కూడా కాదు అని చెప్పి గుర్తుంచుకో. అయితే నువ్వు చేస్తున్న మంచి పనుల వల్ల నువ్వు ఒక్క ఒక్కొక్క కర్మ నుంచి నువ్వు పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి నీ దగ్గర ఉన్నంతలో ఏదో ఒకటి ఎవరో ఒకరికి సహాయం చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ మనసును నొప్పించకుండా మాట్లాడుతూ ఉండాలి. నువ్వు ఎదుటి వారిలో మార్పు రావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నప్పుడు నీలో కూడా ఆ మార్పు తెచ్చుకోవాలి. ఎదుటి వారి యొక్క విలువలు, ఎదుటి వారి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. నీకు తగ్గట్లుగా వారు మారాలి అని చెప్పి అనుకునే కంటే కూడా నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండటం నువ్వు మొదట నేర్చుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక మనిషి సంతోషంగా జీవించాలి అంటే ఆ మనిషి తనకి తాను విలువిచ్చుకోవాలి, తనని తాను సంతోషపరచుకోవాలి, తనని తాను బాధ నుంచి బయటపడవేసుకోవాలి. అంటే దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఎక్కడ విన్న విషయాలు అక్కడే మర్చిపోవాలి. అవి నీ మనసుని నొప్పించినవైనా కానీ లేదా నిన్ను బాధ పెట్టిన విషయాలైనా కానీ అవి అంత పెద్దవేవి కాదు నీ జీవితం కంటే అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. నీ జీవితం అన్నింటికంటే కూడా చాలా గొప్పది. భగవంతుడు ఈ జన్మలో నీకు మానవ రూపాన్ని అందించారు అంటే ఈ జన్మలో నువ్వు ఏదో ఒకటి సాధించాలి అన్న ఆ ఒకే ఒక్క ఆ ఇది ఉంటుంది కదా, ఆ ఒక్కటి నువ్వు నెరవేర్చగలిగితే నీ జీవితం, నీ జన్మ ధన్యమైపోతాయి. బిడ్డ, నీకంటూ ఒక గుర్తింపును ఏర్పరచుకోవాలి. నువ్వు గుర్తింపును పొందాలి అంటే ఒక మంత్రిగానో లేదా ఒక ముఖ్యమంత్రిగానో లేదా ఒక రాష్ట్రపతిగానో ఒక ప్రధానమంత్రిగానో కానవసరం లేదు తల్లి. నీ ఇంటికి, నీ బిడ్డలకి నువ్వు ఒక గుర్తింపుగా ఉంటే చాలు. అలా గుర్తింపు పొందడం కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధతో, ఏదో ఒక దిగులుతో నాలుగు గోడల మధ్య మనసుని నలిపివేసుకుంటూ, కళ్ళెమ్మటి నీళ్ళని పెట్టుకుంటూ ఒక చీకటి గదిలో బంధించిన ఒక ఖైదీలాగా అలా ఉండిపోతే రేపటి రోజున నీ బిడ్డల భవిష్యత్తు అనేది ఎంత అధ్వానంగా తయారవుతుందో ఒక్కసారి ఆలోచించుకున్నావా? నీ భర్తలో మార్పు రావాలి అని చెప్పి పదే పదే నువ్వు కోరుకుంటూ ఉన్నావే కానీ ఆ మార్పు ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసినా రానప్పుడు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ మార్పు అనేది జరగనప్పుడు, నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా నీకు ఈ ఆ యొక్క ఆయాసం, నీకు మనశ్శాంతి లేకపోవడం తప్ప మిగిలేది ఏముంది చెప్పు. కాబట్టి ఎవరి కర్మకు వారిని వదిలేసి నిన్ను నువ్వు చూసుకుంటూ, నిన్ను నమ్ముకొని, నీ యొక్క భర్తని నమ్ముకొని ఈ భూమి మీదకి వచ్చిన నీ బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి కనీసం నీ భర్త పట్టించుకోకపోయినా నువ్వైనా ఆలోచించి ఆ బిడ్డల భవిష్యత్తు కోసం ఏం చేయాలి, ఎటువంటి మంచి మాటలు నేర్పాలి, ఎటువంటి నడకను నేర్పాలి, ఎటువంటి దారిలో పెట్టాలి, వీటన్నింటి గురించి ఆలోచించి నీ జీవితాన్ని ప్రతిరోజు కూడా సంతోషంగా, ప్రతి క్షణం కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ జీవితంలో ముందడుగు వేయాలే తప్ప ఎప్పుడూ కూడా అలా దిగాలుగా ఉంటూ నా కర్మ ఇలా కాలిపోయిందే అని చెప్పి ఎప్పుడూ ఏడుస్తూ కూర్చుంటే నీకు వచ్చే లాభం ఏంటో కాస్త నాకు చెప్పు తల్లి. బిడ్డ, ఎందుకమ్మా, ఎందుకు ఎందుకు ఇంత కుంగిపోతున్నావు? ఒక్కసారి ఒక్కసారి నిద్రపోతూ ఉన్న నీ యొక్క మనసుని అలసిపోయున్న నీ మనసుని ఒక్కసారి అడిగి చూడు. ఆ మనసు ఏం పాపం చేసింది? నీలో ఆ మనసు ఉంది అన్న కారణంగా ఆ మనసు ప్రతి నిమిషం కూడా బాధపడుతూ ఉండాలా? బిడ్డా, నీతో ఎప్పుడూ ఉండేది కేవలం ఎవరో మనుషులు, ఎవరో బంధువులు, ఏదో రక్త సంబంధం, నీ కన్నబిడ్డలు కాదు. నీతో ఉండేది కేవలం నీ యొక్క మనసు మాత్రమే. ఆ మనసే నీకు బాధ వస్తే ఓదార్పునిస్తుంది. ఆ మనసే నీకు కష్టం వస్తే ఆ కష్టంలో కుంగిపోకుండా ధైర్యాన్ని చెప్తుంది. ఆ మనసే నీకు కంట్లో నుంచి నీళ్ళు వస్తుంటే తుడుచుకో అని చెప్పి చెయ్యందిస్తుంది. అటువంటి మనసు అంటే నీ యొక్క ఆత్మ నీ శరీరంలో ఉన్నప్పటికీ నువ్వు ఆ ఆత్మని ఎంత సంతోషంగా ఉంచుతావో నీ జీవితం అనేది అంత సంతోషంగా ఉంటుంది. ఆ ఆత్మని నువ్వు ఎంత బాధ పెడతావో, ఎంత కుంగతీస్తావో, అయ్యో నా కర్మేంటి, నేను వీళ్ళ శరీరంలోకి ఎందుకు పంపించావు భగవంతుడా, ఈ శరీరంలో నాకు ఎప్పుడూ కూడా సుఖం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, ఎప్పుడూ కూడా కంటి నిండా కన్నీరు, మనసు నిండా ఆవేదన, నన్ను ప్రతి క్షణం కూడా కుంగతీస్తున్నారు అని చెప్పి రోదిస్తూ ఉంటుందంట బిడ్డ. కనుకనే ఎవరి మనసుని వారు సంతోషంగా ఉంచుకోవాలి అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. నీవు మనసుని ఎంత సంతోషంగా ఉంచుకుంటావో నీ పెదవుల మీద వెంటనే చిరునవ్వు వచ్చేస్తుంది. అలా చిరునవ్వు ఎప్పుడైతే వస్తుందో నీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా సంతోషంగా మారుతుంది. నీ యొక్క ఆ మైండ్ సెట్ అంటే నువ్వు ఆలోచించుకునే పద్ధతి ఏదైతే ఉంటుందో అది నీకు చాలా ప్రతికూలంగా ఉంటుంది, అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ యొక్క ఆలోచనకు తగ్గట్లుగా నువ్వు చేసే పని అనేది చాలా శ్రద్ధ పెట్టి చేయగలుగుతావు. దానివల్ల ఇంట్లో ఉన్న వారందరూ కూడా ప్రశాంతంగా, నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటావో నీతో పాటు ఉన్నవారు కూడా అంతే ప్రశాంతంగా ఉంటారు. బిడ్డా, నువ్వు మనసుని సంతోషంగా ఉంచుకోవడం నేర్చుకో. అన్ని కష్టాలు పోతాయి, అన్ని బాధలు పోతాయి. ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. నీకేం కాలేదు తల్లి, నిన్ను చూసుకోవడానికి మేమున్నాము కదా, నువ్వు ఏది కోల్పోలేదు. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటే నీ దగ్గరికి రావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నీ దగ్గరికి వస్తాయి. నువ్వు ఆశించినవన్నీ కూడా ఖచ్చితంగా నువ్వు పొందుతావు. ఈ విషయాన్ని గుర్తుంచుకో. ఈ అమ్మ చెప్పిన మాట ఎప్పుడూ కూడా తప్పు కాదు అని చెప్పి తెలుసుకో. ఎందుకంటే ఏ తల్లి కూడా తన బిడ్డకి అబద్ధం చెప్పదు. ఏ తల్లి కూడా తన బిడ్డ బాధని చూడాలి అనుకోదు. ఏ తల్లి కూడా తన బిడ్డ ఏడుస్తూ ఉంటే అలాగే ఏడుస్తూ ఉండమని చెప్పి కోరుకోదు. ఏ తల్లి కూడా తన బిడ్డ ఎప్పుడూ కూడా రోదిస్తూ అలా నాలుగు గోడల మధ్య నలిగిపోవాలి అని చెప్పి కోరుకోదు. తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి, తన బిడ్డ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఆనందంగా గెంతులేస్తూ కలకలలాడిపోతూ ఉంటే తల్లి చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. బిడ్డ, నేను కూడా అలాగే అనుకుంటున్నాను. నువ్వు కర్మలని అనుభవిస్తున్నావు, కష్టాలని అనుభవిస్తున్నావు, బాధలెన్నో నీ జీవితంలోకి వచ్చాయి, అన్నింటినీ కూడా చూస్తూనే ఉన్నాను. బిడ్డ, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకో, ప్రతిరోజు కూడా భగవన్నామ స్మరణాన్ని తలుచుకుంటూ ఉండు. అంతేకాకుండా నీవు ప్రతిరోజు కూడా నీ బిడ్డలకి మంచి మాటలు నేర్పుతూ ఉండు. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళు. ఇంట్లో నిత్యం దీపారాధన ఎన్నో రకాలైన కర్మలని దూరం చేస్తుంది. ఈ విధంగా నిత్యం దీపారాధన చేయడం వల్ల నీ జీవితంలోనూ నీ జాతకంలోనూ ఎన్నో రకాలైన మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. నీ భర్తలో మార్పు వస్తుంది. అంతా కూడా నీకు అనుకూలంగా జరుగుతుంది. ఉన్న ఈ చిన్న జీవితాన్ని లేనిపోని ఆలోచనలతోటి, అనవసరమైన వ్యధలతోటి, వారి గురించి వీరి గురించి ఆలోచించుకుంటూ మనసునంతా కూడా పాడు చేసుకుంటూ అనవసరంగా నాలుగు గోడల మధ్య నలిగిపోవద్దు. రా, ఒక్కసారి బయటికి రా, కళ్ళు తెరిచి చూడు, ప్రపంచం ఎంత అందంగా ఉందో ఒక్కసారి ఆనందంగా చూడు. ప్రతి నిమిషాన్ని కూడా సంతోషంగా ఆస్వాదించు. ప్రతిరోజు కూడా ఆనందంగా గడుపు. పోయిన రోజు ఏది కూడా నీకోసం మళ్ళీ తిరిగి రాదు అని చెప్పి తెలుసుకో బిడ్డ. ప్రతి నిమిషం విలువైనదే, ప్రతి నిమిషం కూడా సంతోషంగా బ్రతకడం నేర్చుకో అని చెప్పి ఈరోజు మనకి వారాహి అమ్మ చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. నిజంగా కదా, అమ్మ చెప్పిన సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉందో, మనం చేస్తున్న తప్పేంటో అమ్మ మనకి కళ్ళకి కట్టినట్లుగా చూపించింది. నిజంగా ఎప్పుడు ఏదో మనిషి అన్నాక కొన్ని రకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. అవి చిన్నవైనా పెద్దవైనా అనుభవించక తప్పదు. మనం ఏడవడం వల్ల ఏ సమస్య కూడా తీరదు. మన బరువు బాధ్యతలు భగవంతుని మీద వదిలేసి ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వు అని చెప్పి భగవంతుణ్ణి నమ్ముకొని మనం సంతోషంగా ఉండడం నేర్చుకుంటే ఆ సంతోషం జీవితంలో ఎప్పుడూ ఉండేలా చూస్తాను అని చెప్పి అమ్మ మాటిచ్చింది అంటే ఇక ఆ మాటకి తిరిగేముంది చెప్పండి. మరి ఈరోజు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.